Hey guys, good morning, welcome to my channel. చాలా రోజులైంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే వీడియోలు పెట్టట్లేదు. ఇప్పటి నుండి కంటిన్యూస్గా పెడతాను. నన్ను చాలామంది కిచెన్లో మీరు పెట్టిన ర్యాక్ ఎక్కడ కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఆర్గనైజర్ చాలా బాగుంది అని చెప్పి నా కిచెన్ టూర్ వీడియో షేర్ చేసినప్పటి నుండి అడుగుతున్నారు. యాక్చువల్లీ ఇది IKEAలో కొన్నానండి, వరేరా బ్రాండ్. సో ఇది 2 పార్ట్స్ అనమాట. కింద లార్జ్ షెల్ఫ్, స్మాల్ షెల్ఫ్, మనం రెండు సపరేట్ సపరేట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెము మేము పాత ఇంట్లో రెంట్కున్నప్పుడు మాకు కొంచెం ప్లేస్ తక్కువ ఉండేదన్నమాట కిచెన్లో, అందుకని కొన్నాను. సో రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే నాకు ఆల్మోస్ట్ స్టోరేజ్ అంతా యూజ్ అవుతుంది, మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు నేను అలా పెట్టుకున్నాను. ఈ IKEAవి ఏంటి అంటే మనకి ఇలా పార్ట్స్ పార్ట్స్గానే వస్తాయి, మనం మనమే ఫిక్స్ చేసుకోవాలి. సో అది కొంచెం కష్టం, అంటే పెద్ద కష్టమేం కాదులే, మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గానే ఇస్తారు. బట్ ఏంటి అంటే మనం ఫిక్స్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫిక్స్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి 400 + 300 700 పడింది మొత్తం ర్యాక్. కొంచెం నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అని అనిపించింది. ఇది మొత్తం మెటల్ అనమాట, not like వుడెన్ది అయితే కాదు, మెటల్ది. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కదా, కిచెన్లో కదా, కొంచెం మెయింటెనెన్స్ అయితే కష్టంగా ఉంటుంది. మీరు ఎవరైనా కొందాము అనుకునే ముందు మాత్రం ఇవి ఆలోచించండి. మీరు IKEA షోరూమ్కి, అదే IKEA వెబ్సైట్కి వెళ్ళి, లేకపోతే IKEAకి వెళ్ళినప్పుడు ఈ నేమ్ కానీ కొట్టి సెర్చ్ చేశారంటే మీకు ఖచ్చితంగా దొరుకుతూ ఉంటాయన్నమాట. దీన్ని ఏంటంటే నేను ఆయిల్ ర్యాక్స్ కానీ, కొంచెం కారం, ఉప్పు ఇలాంటివన్నీ స్టోర్ చేసుకోవడానికి నేను యూజ్ చేసుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది, యూస్ఫుల్గా కూడా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి, 700కి వర్తా కాదా అనేది. నేను చెప్పే నెక్స్ట్ ఆర్గనైజర్ వచ్చేసరికి ఇది కూడా IKEAలోనే తీసుకున్నాను. ఆ నేమ్స్ అయితే నాకు చదవడం అంత మంచిగా రావట్లేదు, కానీ మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఆ నేమ్స్ పెట్టి టైప్ చేస్తే మాత్రం మీకు కన్ఫామ్గా ప్రోడక్ట్ అవైలబుల్గా ఉందా లేకపోతే దొరుకుతుందా దొరకదా అనేది తెలుస్తుంది. ఇది డ్రావర్ యూనిట్ అనమాట. నేను తీసుకున్నప్పుడు 1899 1900కి వచ్చింది. లైక్ మంచి ప్రైస్కే వచ్చిందని చెప్పాలి. కాకపోతే ఇది కొంచెం ఫిక్సింగ్ అనేది కష్టం. IKEAలో కొన్ని కొన్ని నేనేంటంటే లైక్ స్టీల్ ర్యాక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, మెటల్ ర్యాక్స్ ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. ఒక డ్రావర్ యూనిట్కి చూసారా ఎన్ని పార్ట్స్ ఇచ్చారో. ఈ పార్ట్స్ అన్నీ ఫిక్స్ చేసి అది డ్రావర్లా తయారు చేయడానికి చాలా టైం పట్టింది. నాకు పాత ఇంట్లో పూజ సామాన్లు పెట్టుకోవడానికి సపరేట్గా ఏం ర్యాక్ లేదు. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక చిన్నది పాత టెనెంట్స్ వదిలేసి వెళ్ళిన ర్యాక్ ఉంటే ఆ ర్యాక్నే నేను పూజకి యూజ్ చేసుకుంటూ ఈ పూజకి సంబంధించినవి ఉంటాయి కదా చిన్న చిన్న సామాన్లు లైక్ ఇవన్నీ, అవన్నీ పెట్టడానికి దీన్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ పక్కంది, అదే పూజ యూనిట్. ఆ పూజ సామాన్లన్నీ కింద పెట్టాల్సి వస్తుంది, లేకపోతే వేరే చోట పెట్టాల్సి వస్తుందని ఈ ర్యాక్ అయితే తీసుకున్నాను. 1900కి అయితే చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. బట్ నేను ఈ కొత్త ఇంటికి వచ్చేసాక ఏంటంటే ఈ ర్యాక్ మొత్తం, ఈ ర్యాక్ ఒకటి, పాతది షూ యూనిట్ ఉంటుంది కదా, షూ ర్యాక్ ఇవన్నీ అనమాట మా అబ్బాయికి బొమ్మలు పెట్టుకోవడానికి కానీ ఇచ్చేసాను. మీకు ఎట్లా అనిపించింది ఈ ఆర్గనైజర్స్ వీడియో? మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my channel. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం stay tune, stay connected and bye bye. See you. Thank you.